హనుమాన్ మాల వేసుకున్న 9వ తరగతి విద్యార్థిని క్లాస్లోకి స్కూల్ యాజమాన్యం అనుమతించకపోవడంతో హనుమాన్ మాలధారణ భక్తులు ఆందోళనకు దిగిన సంఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి మండలంలోని చీకురాయి గ్రామానికి చెందిన 9వ తరగతి విద్యార్థి అమర్నాథ్ హనుమాన్ మాల వేసుకున్నాడు. సోమవారం రోజున ఉదయం 10 గంటల సమయంలో పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రంగంపల్లిలో గల ఓ క్రిస్టియన్ స్కూల్కి రోజువారీలాగే స్కూల్కి వెళ్ళాడు. ఆ క్రిస్టియన్ స్కూల్ యాజమాన్యం అమర్నాథ్ని స్కూల్లోనికి అనుమతించకుండా 2 గంటల పాటు నిల్చోబెట్టి మాలాధారణ వేసుకున్న బట్టలను మార్చేసి యూనిఫామ్ వేసుకుంటేనే లోనికి అనుమతిస్తాననడంతో కన్నీరు మున్నీరైన ఆ విద్యార్థి తన తోటి హనుమాన్ మాలాధారణ భక్తులకు తెలపడంతో ఆగ్రహానికి లోనైన హనుమాన్ మాలాధార భక్తులు స్కూల్ వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. స్పందించిన స్కూల్ యాజమాన్యం అక్కడికి చేరుకొని విచారించి వారు చేసిన తప్పు వారే ఒప్పుకొని క్షమించమని అడగడంతో హనుమాన్ మాలధారణ భక్తులు వారి ఆందోళన విరమించారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం జరిగినట్లయితే సహించేదే లేదంటూ స్కూల్ యాజమాన్యానికి సూచించారు హనుమాన్ మాలధారణ భక్తులు.
నైన్త్ క్లాస్ అయితే మాలేసిన. నైన్త్ క్లాస్ చదువుకున్న సెంట్ ఆన్స్ హై స్కూల్లో మాల వేసుకున్న హనుమాన్ మాల. తాతయ్య తీసుకొని వస్తే దేదో సార్ కలిసి 2 అవర్స్ సిస్టర్ వచ్చినాక పర్మిషన్ తీసుకోరని అన్నారు. దేదో సార్ ఫస్ట్ పీరియడ్లో కూర్చోబెట్టిండు. సెకండ్ పీరియడ్లో ఇంకో మిస్ వచ్చినా లేపింది, సిస్టర్ పర్మిషన్ లేదని. తాతయ్య 2 అవర్స్ కూర్చున్నాడు సిస్టర్ కోసం, రాలే. మళ్ళీ బ్రేక్లో సిస్టర్ వచ్చింది. సిస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుంటే స్కూల్కి రాకని అన్నారు.
అంటే ఎందుకు రావాలి?
మళ్ళీ మేము స్కూల్కి రావద్దని అన్నారు. అన్నాక మళ్ళీ దేదో సార్ పోయేటప్పుడు ఈ డ్రెస్ ఇప్పేసి స్కూల్కి యూనిఫామ్ వేసుకొని రావాలని అన్నారు. నేను స్కూల్కి రానని చెప్పేసిన.
ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్. నైన్త్.
ఏ స్కూల్?
అందరికీ జై శ్రీరామ్. అమర్నాథ్ అనే స్టూడెంట్ మాలేసుకున్నాడు. చీకురాయి గ్రామంలో మేము ఒక 50 మంది స్వాములం మాలేసుకున్నాం స్వామి. అందులో ఈ స్వామి ఈ సంవత్సరమే కొత్తగా వేసుకుంటా అని మాల వేసుకున్నాడు. వేసుకొని స్కూల్కు వస్తే సెంట్ ఆన్స్ స్కూల్లో ప్రిన్సిపల్ గారు ఏమన్నారంటే, ఈ బట్టలు కూడా తీసి నువ్వు మా బట్టలు కూడా తీసి స్కూల్ డ్రెస్ వేసుకొని స్కూల్కి వస్తేనే నిన్ను స్కూల్కు రానిస్తామని బయట నిలబెట్టడం, క్లాస్ బయట నిలబెట్టి స్టూడెంట్ను స్కూల్కు రాకుండా నువ్వు రేపటి నుండి బట్టలు కూడా తీసి రావాలి స్కూల్ కానీ ప్రిన్సిపల్ గారు చెప్పిండు.
దాని ద్వారా స్టూడెంట్ ఏం చేసిండంటే ఇంటికి వచ్చి ఏడవడం జరిగింది. స్కూల్కు పోనంటాడు. మేము అందరం వచ్చి స్కూల్లో మేడం గారిని అడిగితే మేము అనలేదని తప్పించుకోవడం జరుగుతుంది. ఇలాంటి హిందువులకు రక్షణ లేకుండా వాళ్ళు క్రిస్టియన్ల బొట్టు పెట్టుకోవద్దు, ఆడపిల్లల్ని లేడీస్ని బొట్టు పెట్టుకోవద్దు అని, స్కూలుకు రావద్దు అని వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి రక్షణ లేకుండా హిందువులంతా ఐక్యమత్యంతో ఒకటయ్యి మనం ఏకమత్యం అయిదామని చెప్తున్నాం. ఇదే విషయంలో డిఈఓ గారికి, ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి కాంప్లిమెంట్ చేసి దీన్ని ఇలా జరగకూడదని మేము మాట్లాడుతున్నాం.